ఇండియాది డెడ్ ఎకానమీ కాదు, డెవలపింగ్ ఎకానమీ. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్స్ చెప్పిన అక్షర సత్యం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ది డెడ్ ఎకానమీ అనే డైలాగ్కు ఏఐ కౌంటర్ ఇచ్చింది. అదంతా తప్పే డూడ్, భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దూసుకెళ్తుందంటూ తేల్చేసింది.
భారత్ది డెడ్ ఎకానమీ అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా సెగలు పుట్టిస్తున్నాయి. ఈ సమయంలో ట్రంప్నకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్లు షాక్ ఇచ్చాయి. నెటిజన్లు ఉన్న చోట ఉండకుండా అమెరికన్ ఏఐలను ఇండియన్ ఎకానమీ గురించి అడిగారు. వీటికి అధ్యక్షుడు అనే గౌరవం లేదేమో, ట్రంప్ కామెంట్స్నే తప్పుపట్టాయి. అవన్నీ తప్పంటూ సమాధానాలిచ్చాయి. ఇండియన్ ఎకానమీపై ట్రంప్ చేసిన కామెంట్స్ నిజమేనా అని చాట్ జీపీటీ, ఓపెన్ ఏఐ వంటి ప్లాట్ఫామ్లను ప్రశ్నలడిగారు. భారత ఆర్థిక వ్యవస్థ పతనం కాలేదని, అది డైనమిక్గా ఉందని, ఎంతో ప్రతిష్టాత్మకమైందని చాట్ జీపీటీ ఆన్సర్ ఇచ్చింది. ఇండియా డెడ్ ఎకానమీ కాదని, ప్రపంచవ్యాప్తంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటని మస్క్కు చెందిన గ్రోక్ తెలిపింది. మరోవైపు భారత ఆర్థిక వ్యవస్థ బలంగా వృద్ధి చెందుతుంది అంటూ జెమినీ, మెటా, కోపైలట్ వంటి ఏఐలు బల్లగుద్ది మరీ చెప్పాయి. డెడ్ ఎకానమీ విమర్శలపై ప్రధాని నరేంద్ర మోదీ పరోక్షంగా స్పందించారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు భారత్ పరుగులు పెడుతోందని మోదీ తెలిపారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి నెలకొందని, అన్ని దేశాలు తమ సొంత ప్రయోజనాలపైనే ఎక్కువగా దృష్టి పెడుతున్నాయని చెప్పారు. స్వదేశీ ఉత్పత్తుల విప్లవానికి నడుం కట్టాలని పిలుపునిచ్చారు.
तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने जा रहा है। इसलिए भारत को भी अपने आर्थिक हितों को लेकर सजग रहना ही है। देशवासियों के अंदर एक भाव जगाना होगा और वो है हम स्वदेशी का संकल्प लें।
ఇక ట్రంప్ను ఇండియన్స్ ఎక్కడికక్కడ ఏకిపారేస్తున్నారు. ట్రంప్ గారు ఎప్పుడైనా మీ అప్పుల చిట్టా చూసుకున్నారా అని క్వశ్చన్ చేస్తున్నారు. ఓసారి ఆ లెక్కలు చూసుకుని మాట్లాడితే మంచిదని సెటైర్లు వేస్తున్నారు. ప్రస్తుతం అమెరికా అప్పులు ఏకంగా ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇది అమెరికా దేశ జీడీపీలో నూట ఇరవై రెండు శాతమని, ఒకవేళ మర్చిపోయి ఉంటే గుర్తు చేసుకోవాలి అంటున్నారు. ఇక ఐఎంఎఫ్ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో భారత వృద్ధి రేటు ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉంటే అమెరికాది కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతమే అని కౌంటర్ ఇచ్చారు. భారత్ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దూసుకెళ్తున్న విషయం ట్రంప్ మర్చిపోతే ఎలా అంటున్నారు.